దయచేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా నేను అందించేటటువంటి వీడియోల ద్వారా మీకు మంచి సందేశం అనిపించినప్పుడు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ప్రతి మనిషి కూడా జీవితంలో కోరుకునేది ఏంటి అంటే బాగా సంపాదించాలి, మంచి ఖ్యాతి రావాలి, మంచి స్థానంలో ఉండాలి, కీర్తి ప్రతిష్టలు బాగా పెంపొందించుకోవాలి అని ప్రతి వ్యక్తి కూడా ఆలోచన చేస్తూ ఉంటాడు. అందులో నిజమైనటువంటి తప్పేమి కాదు. అయితే ఇక్కడ ఇవన్నీ కూడా మనం అంటే ఏవైతే ఆలోచన చేస్తున్నామో ఈ సంపద కానీ, ఈ ఖ్యాతి కానీ, ఈ స్థానం కానీ ఇవి శాశ్వతం కాదు. ఇది తెలిసినప్పటికీ కూడా మనం అలాంటివి చేస్తూనే ఉంటాం. అవి చేసినప్పటికీ మనలో ఉన్న మంచి మానవత్వం, హ్యుమానిటీ అనే దాన్ని మాత్రం ఎట్టి పరిస్థితిలో దాన్ని వదులుకోవద్దు. మనకు ఏ వ్యక్తికైనా, ఆ అవతల ఉన్నటువంటి వ్యక్తులు ఎవరికైనా సరే ఎలాంటి ఇబ్బందులకు గురైనా ఏ సమయంలోనైనా మనం సంపాదించినటువంటి సంపాదనలోంచి కొంత మనం దానికి సహాయం చేయగలిగినట్లయితే మనం సంపాదించింది కానీ, మన స్థానం కానీ, ఖ్యాతి కానీ ఎక్కడ ఇబ్బంది లేదు. అది ఎంతనా పెంచుకోవచ్చు. కానీ వీటికి కూడా మనం కొంత పర్సంటేజ్, కొంత షేర్ అనేది మనం ఇచ్చినట్లయితే అది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే గతంలో మీరు విన్నారు, ఒక మనిషి అంటే సంపాదన ఇంకా కావాలి కావాలి అని చెప్పి కోరుకొని చివరికి నాకు పట్టిందల్లా బంగారం కావాలని చెప్పి కోరుకున్నాడంట. ఒక వరం దేవత వచ్చి ఒక వరం అడిగితే దేవుడు నాకు పట్టిందల్లా బంగారం కావాలి అంటే, ఈ పట్టిందల్లా బంగారం ఒకవేళ మనకు ఆ నిజంగానే దేవుడిచ్చిన వరం ప్రకారంగా మనకు దొరికింది అనుకుందాం, అలాగే జరిగింది అనుకుందాం. కానీ మనం ఏది ముట్టుకోవడానికి పోయినా అది మనం చూసాం, సినిమాలో చూసాం, ఇది విన్నాం కూడా. సో ప్రతిదీ కూడా బంగారమే. తినడానికి పోయినా ఆ పదార్థం కూడా బంగారం. ఆ బంగారాన్ని మనం తినగలమా అంటే అది తినలేము. అంటే బంగారాన్ని ఎక్కడ ఉపయోగించుకోవాలనో ఆ విధంగా ఉపయోగించుకుంటేనే దానికి విలువ ఉంటుంది. కానీ తినడానికి అది ఉపయోగపడేది కావు. అందుకే మన ఆలోచన మంచి సహాయం చేయడంలో ఉండాలి. మన వెంబడంటూ వచ్చేది ఆ కీర్తి ప్రతిష్టల కన్నా గొప్పది. మనము ఒక మంచి పేరు సమాజంలో వచ్చి ఉన్నట్లయితే అంతకన్నా గొప్ప మనకేముండదు. మనం కానీ మన కుటుంబం కానీ సమాజంలో వీరి కుటుంబం చాలా మంచి కుటుంబం అనేటటువంటి అదే మన వెంబడి వచ్చే పుణ్యం. మనం ఏదైనా తప్పు చేసినప్పుడు వచ్చేది పాపం. ఇవే మనకు తప్ప మిగతా ఏమీ ఉండవు. అందుకే మనము ఏది మంచి పనులు చేసినా ఈ సంపాదనతో పాటు ఇలాంటివి కూడా మనం చేయాలి ఎక్కడైతే మనకు అవకాశం వస్తుందో. ఎందుకంటే కొంతమంది మనము దానము చేసినా అవతల తీసుకోని వ్యక్తులు ఎవరైనా ఉన్నట్లయితే అలాంటి సందర్భంలో మన సంపాదన కూడా వృధానే ఉంటుంది. అంటే మనము సంపాదించిన దాంట్లో నుంచి అవతలి వ్యక్తులు మనకు దొరుకుతున్నారు వారికి సహాయం చేయడానికంటే అది నిజంగానే మన అదృష్టం. అది జన్మలో మనం చేసుకున్న అదృష్టం. ఆ అవకాశం లేకుంటే కూడా మనకేం ఉపయోగం ఉండదు. అందుకే అది కూడా మనకు అవకాశం రావాలి మనకు. అందుకే ప్రతిదీ కూడా మనము ఎలాంటి ఆపద వచ్చినా, ఎలాంటి సహకారం ఎవరికి ఇతరులకు అవసరం ఉన్నా, ముఖ్యంగా మనం ఈ రోజుల్లో చూస్తూ ఉన్నాం ఎడ్యుకేషన్కు ఎక్కువ ఇంపార్టెన్స్. అదేవిధంగా మెడికల్ పరంగా ఎవరైనా ఇబ్బందులకు గురవుతా ఉన్నారంటే వారికి కూడా సహాయ సహకారాలు అందించినట్లయితే మనకు కూడా చాలా బాగుంటుంది. అంటే ఎడ్యుకేషన్లో మనం ఒక్క వ్యక్తిని మనము బాగు చేసినా, ఒక్క బీద వ్యక్తిని మనము, ఒక్క బీద విద్యార్థిని మనం అడాప్ట్ చేసుకొని మంచి స్థానంలోకి తీసుకొచ్చినా కూడా మంచి పేరు వస్తుంది. వారి వల్ల ఇంకో 10-20 మంది సమాజంలో మంచి పేరు వచ్చేటటువంటి విధంగా ఉంటుంది. కాబట్టి అది మనం చేసిన వారుగా మనం అవుతాం. అందుకే ఇది సంపద కాదు, ఖ్యాతి ఇవన్నీ శాశ్వతం కానప్పటికీ అవి ఒకవేళ మనం సంపాదించుకున్న డబ్బు సంపాదించుకున్న దాన్ని మనం 10 మందికి దానం చేసే గుణం మన లోపల ఎప్పుడూ ఉండాలి. అలా ఉంటూ మనం సహాయ సహకారాలు చేస్తూ ముందుకెళ్ళినట్లయితే ప్రతిదీ కూడా మన జీవితంలో ఇంకా మనం అనుకున్న దానికంటే ఇంకా మంచి కీర్తి ప్రతిష్టలే కాదు, మంచి పేరే కాదు, మంచి స్థానం కూడా దొరుకుతూ ఉంది. ఎక్కడ చూసినా సమాజంలో వీరు అంటే ఒక మంచి పేరు వస్తుంది. అందుకే మనం చేసే ప్రతి పనిలో కూడా ఇది బాగుంది అనే విధంగా మనం ప్రయత్నం చేస్తే ప్రతిదీ బాగుంటుంది. కాబట్టి ఈ ప్రయత్నం మనం చేద్దాం. వీటితో పాటు ఈ యొక్క కృషి కూడా మనం మంచి పనులు చేసి ఒక మంచి స్థానాన్ని సంపాదించుకునే ప్రయత్నం మనందరం చేస్తే చాలా బాగుంటుంది. అందుకే దయచేసి నేను అందించేటటువంటి యొక్క వీడియోలు మీరు రెగ్యులర్గా చూడడానికి దయచేసి మరి సబ్స్క్రైబ్ కానీ, లైక్ కానీ, షేర్ కానీ తప్పనిసరిగా చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. Thank you.